అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. Shifa Talbina ఉమ్రా లక్కీ డ్రా ద్వారా ఇద్దరికి ఫ్రీగా ఉమ్రా చేయించడం జరుగుతుంది. ఈ ఉమ్రాలో మీకు మంచి సౌకర్యాలు ఉంటాయి. మీ నుండి ఎలాంటి డబ్బులు తీసుకోబడవు. పూర్తిగా ఉమ్రా అనేది ఉచితంగా ఉంటుంది. మరి ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవాలంటే తక్షణమే మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే కేవలం వన్ కేజీ షిఫా తల్బినాని ఆర్డర్ చేసి మీ పేరు మరియు మీ ఫోన్ నెంబర్తో పాటు తల్బినా ఆర్డర్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. ఈ ఉమ్రా ఆఫర్ అనేది ఈరోజు అనగా సోమవారం పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి నలభై ఐదు రోజుల వరకు, అంటే ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఆ మరుసటి రోజు అనగా ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకు డ్రా తీయడం జరుగుతుంది. అయితే ఈ ఫ్రీ ఉమ్రా ఆఫర్ కోసం మాకు కావాల్సినటువంటి కస్టమర్స్ రెండు వేల మంది. అయితే ఈ ఆఫర్ స్టార్ట్ అయినటువంటి జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి నలభై ఐదు రోజులు అనగా ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల వరకు. ఒకవేళ అప్పటి వరకు రెండు వేల కస్టమర్ యొక్క టార్గెట్ పూర్తి కాకపోతే ఆ డేట్ని మరికొన్ని రోజులు పొడిగించడం జరుగుతుంది. అయితే ఈ ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా అనేది ఎలాంటి పక్షపాతం, ఎలాంటి మోసం లేకుండా తల్బినా కొన్న వారి పేరు, ఫోన్ నెంబర్ ఒక చీటీలో రాసి నలభై ఆరవ రోజు అనగా ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఐదు గంటలకు మీ అందరి ముందు నా యూట్యూబ్లో లైవ్గా ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుంది. ఇదంతా లైవ్లో మీ ముందే జరుగుతుంది. ఆ తర్వాత లైవ్లో మీ అందరి ముందే ఆ ఇద్దరు అదృష్టవంతుల యొక్క పేర్లు ప్రకటించడం జరుగుతుంది. మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్న వారికి, అలాగే నేను ఉమ్రా చేయాలి, నా దగ్గర డబ్బు లేవు అనే వారికి కూడా ఇది ఒక గొప్ప అవకాశం. మరి ఆలస్యం ఎందుకు? ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు కదా. ఒకవేళ లక్కీ డ్రాలో మీ పేరు రాకున్నా ఇది అద్భుతమైనటువంటి ప్రోడక్ట్, పన్నెండు రకాల డ్రై ఫ్రూట్స్తో తయారు చేయబడినటువంటిది. ఇది సున్నత్ కూడా దైవ ప్రవక్త వారు తెలియజేశారు. తల్బినా హృదయానికి మంచి చేస్తుంది, రోగి యొక్క బాధ ఆందోళనను దూరం చేస్తుంది. సహీ బుఖారీ హదీస్ నంబర్ ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేసి వన్ కేజీ తల్బినాని ఆర్డర్ చేసి మీ పూర్తి వివరాలను ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించండి. అయితే సోదరులారా, ఈరోజు నాతో పాటు Moulana Shareef హుస్సేన్ గారు ఉన్నారు, హకీం గారు. మీకు ఈ ఫ్రీ ఉమ్రాకు సంబంధించి మరికొన్ని విషయాలు వివరంగా తెలియజేస్తారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। నేను మీ हकीम Moulana Shareef Hussaini. शिफा कंपनी के तरफ से फ्री में उम्रे की ख्वाहिश रखने वालों के लिए एक बहुत ही बड़ा ऑफ़र है, बहुत ही अच्छा मौका है। ये शिफा कंपनी एक ऑफ़र लाई है जो Shifa Talbina आज के बाद से जो लोग मंगवाएंगे, दो हज़ार कस्टमर्स जो बनेंगे पैंतालीस डेज़ के अंदर, उन दो हज़ार कस्टमर्स के नाम लिखे जाएंगे। फ्री में उम्रा करने का मौका शिफा कंपनी आप लोगों को दे रही है। जो दो हज़ार कस्टमर्स बनेंगे उन लोगों के नाम लिखे जाएंगे, डिब्बे में डाले जाएंगे। पैंतालीस डेज़ के बाद लकी ड्रॉ के तौर पर ब्रदर सिराज यूट्यूब चैनल के ज़रिए से लाइव दिखाया जाएगा।
दो हज़ार में से दो बंदों के नाम जो आएंगे उन दो बंदों को शिफा कंपनी के ज़रिए से फ्री में उम्रा कराया जाएगा इंशाअल्लाह। हैदराबाद से जाने से वापस आने तक जितना भी खर्चा अस्सी हज़ार, नब्बे हज़ार, एक लाख रुपया जितना भी होगा, एक रुपया भी आपको देने की ज़रूरत नहीं है। खाने पीने का खर्चा, टिकट का खर्चा, रहने सहने का खर्चा, जमज़म का पानी भी हमारी कंपनी की तरफ से आपको दिया जाएगा। आप जो लोग उम्रे के लिए तरसते हैं, तड़पते हैं, उम्रे की ख्वाहिश रखते हैं, आप लोगों के पास जाने के लिए पैसा नहीं है, तो आपके लिए ये ऑफ़र है। allah से दुआ भी करते रहिए और तलबीना वन के जी मंगवाइए। इंशाअल्लाह अगर दो हज़ार आदमियों में से आपका नाम आ जाएगा, आप लोगों को उम्रा फ्री से कराया जाएगा इंशाअल्लाह। अगर लेडीज़ का किसी का नाम आ गया, लेडीज़ का, तो जो उनके हस्बैंड उनके साथ जाना चाह रहे हैं, भाई जाना चाह रहे हैं, वो खुद एक आदमी के टिकट रख लेंगे, एक आदमी की हम जिम्मेदारी लेंगे। अगर कोई मर्द का आ गया, वाइफ को लेकर जाना लेके जाना चाह रहे हैं, आप अपने वाइफ को अपने साथ में लेके जा सकते हैं, वो आपके ऊपर उसकी जिम्मेदारी होगी। नहीं अगर मियाँ बीवी दो आदमियों के नाम आगे, अगर कोई खुश नसीब बंदा होगा, उन लोगों को हम फ्री में उम्रा कराएंगे। बस दो हज़ार आदमियों में दो आदमियों की जिम्मेदारी शिफा कंपनी लेती है। मौके का फ़ायदा उठाइए, तलबीना मंगवाइए, उम्रे के लिए इंशाअल्लाह अपना नाम वहाँ पे दर्ज करवाइए।
దైవ ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.